అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొట్టమొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా ఆపకుండా చివరి వరకు చూడండి. ఈరోజు వచ్చేసి మా ఫ్రెండ్ కొడుకుని పెళ్లి కొడుకుని చేస్తున్నామండి. అయితే నేను పాల తలికలు తయారు చేస్తున్నాను అనమాట. స్వీట్ అనేది తయారు చేసుకుని తీసుకెళ్తున్నాను అనమాట అండి. ఇక మనం ప్రిపేర్ చేసుకుందాము. గ్యాస్ పై దగ్గరికి వెళ్ళిపోదాము. అమృతంలాగా చక్కగా మన పూర్వకాల పద్ధతిలో అమ్మమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు తయారు చేసే విధానంగా చక్కగా తయారు చేసుకుందాం. ఓకేనా? ఇంకెందుకు మరి ఆలస్యం, త్వర త్వరగా చేసేసుకొని త్వర త్వరగా పెళ్లి కొడుకుని చేయాలన్నమాట మా ఫ్రెండ్ కొడుకుకి. అందుకోసం చెప్పేసి మా వారిని నన్ను పిలిచారనమాట. ప్రతి విషయం మేమే దగ్గరుండి చేస్తున్నామండి. సరేనా? ఇలాంటి శుభ సమయాల్లో మనం చక్కగా చేసుకొని తీసుకొని వెళ్తే వాళ్ళకి ఎంతో సంతోషం, మనకి ఎంతో సంతోషం కదా. గ్యాస్ పై దగ్గరికి వెళ్ళిపోదామండి. ఓకేనా? ఇదిగోండి చక్కగా సగ్గుబియ్యం నెయ్యి వేసుకొని కలిపి పెట్టేసుకున్నానండి చక్కగా. ఇక నాన్ని అనమాట మనం కుక్కర్లో పెట్టేసుకొని విజిల్ పెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఉడుకుతాయి అనమాట ఇక. ఓకేనా? ఇగోండి పాలు తీసుకున్నాను, అవి కాగబెట్టేసుకున్నాము. అలాగే ఇగోండి కందిపప్పు నానబెట్టేసుకున్నానండి. పాల తలకల్లోకి కందిపప్పు ముఖ్యం కదా, అది ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి బెల్లం కరగబెట్టేసుకొని వడపోసి పెట్టుకున్నాను. కొంచెం పంచదార కూడా వేసుకుందామండి, మంచిది. నెయ్యి అండి, ఇగో కొంచెం యాలకు పొడి, అలాగే ఇవి మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను పంచదార అనేది. ఇంక ఈ పాలు కూడా చక్కగా కలుపుకుందాం పిండిలోకి. ఓకేనా? ఇక పిండి కలుపుకుందామండి. ముందు పిండి కలుపుకుంటే కుక్కర్లో పెట్టేసి ఇవి పరమాణం అనేది సగ్గుబియ్యం అనేది ఉడుకుతూ ఉంటాయి అనమాట. పది విజిల్స్కు రానిస్తే ఇంక నెక్స్ట్ మళ్ళీ పప్పు పెట్టుకున్నాం అనుకోండి, ఉడికిపోతూ ఉంటుంది అనమాట. రెండు రెండు సార్లు పెట్టేసుకుంటే, ఎందుకంటే దానికి పది విజిల్స్ రావాలి, దీనికి పది విజిల్స్ రావాలి. కందిపప్పు ఈ మధ్య సరిగా ఉడకట్లేదు కదా, అందుకోసం చెప్పేసి. ఓకేనా? పిండి కలుపుకుందామండి. అండి బియ్య పిండి అనమాట. చక్కగా మన పొడి బియ్య పిండేనండి, తడి బియ్య పిండి కాదు. తడి బియ్య పిండితోటి చక్కగా వస్తాయి, కానీ పొడి పొడి బియ్య పిండి అనమాట. ముందు స్టోర్ బియ్యం అంటాం కదా, కోటా బియ్యం అంటాం కదా, వాటిని కడిగి చక్కగా ఆరబెట్టేసుకొని మరకబెట్టించిన పిండి అనమాట అండి. ఇక తర్వాత కొంచెం పాలు వేసుకుందాము. పాలు కాగిన పాలండి. అలాగే కొంచెం బెల్లం కరగబెట్టుకున్న సిరప్ వేసుకుందాము కొంచెం.
తర్వాత కొంచెం యాలకు పొడి మనం మిక్సీ పట్టుకున్నామండి పంచదారతోటి, అది వేసేసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకుందాము. చక్కగా మనం చపాతీ పిండి మాదిరిగా కలుపుకుందామండి. తాలికలకి అనమాట, పాల తాలికలకి ఇది రెడీ చేసుకుంటాం. తాలికల్లో కూడా బెల్లము, పాలు, నెయ్యి, యాలకుల పొడి ఉంటే చక్కగా ఉంటుంది. తాలికలు కొరికి తినేటప్పుడు బాగుంటుంది అనమాట. అందుకోసం చెప్పేసి అమృతంగా ఇలా కొంచెం కొంచెం పాలు, కొంచెం బెల్లం సిరప్ వేసుకుంటూ ఇక మనం పెట్టేసుకుందాం. ఇక చపాతీ పిండి ముద్దలా కలిపిన తర్వాత నేను చూపిస్తాను, సరేనా? ఇదిగోండి పిండి ఈ విధంగా కలిపి పెట్టేసుకున్నాను అనమాట చక్కగా. ఇదిగోండి చక్రాల గిద్దలు వచ్చేసేసి, ఇదిగోండి ఈ హోల్ ఉన్నది కదా పాల తలికలు, ఇంకా ఈ ఈ ప్లేట్ పెట్టేసుకొని పాల తలికలు దూసుకున్నాను అనమాట చక్కగా. ఇక మంచిగా వస్తాయి అన్నమాట. పెట్టేసుకున్నాము. ఇదిగోండి పాలు పొయ్యి మీద పెట్టేసుకున్నాను, ఈ పాత్రలో పెట్టుకున్నానండి. ఇవి పాలు కొంచెం తెల్లేటప్పుడు మనం పాల తలకలు దూసుకున్నాము. ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. ఇదిగోండి ఎండు కొబ్బరి ముక్కలు, తర్వాత ఏమో ఇదిగోండి బాదం పప్పు, జీడిపప్పు అనమాట. ఇంకా అవి వేయించుకున్నాము. ఇదిగోండి పాల తలకలు, ఈ పరమాణం కూడా సగ్గుబియ్యం పరమాణం కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇదిగోండి చక్కగా చూసారా, ఇది చక్కగా కలుపుకుందాం, తర్వాత కలుపుకుందాము. తర్వాత పప్పు పెట్టానండి, ముద్దపప్పు పెట్టాను అనమాట కుక్కర్లో. ఇక ఈ డ్రై ఫ్రూట్స్ వేయించుకోగానే ఈ పొయ్యి మీద పెట్టేసుకున్నాను అనుకోండి, పప్పు కూడా ఉడికిపోతుంది అనమాట. ఇక ఈ పాల తలకలన్నీ ఉడికినాక దించబోయేటప్పుడు మనము బెల్లం, సిరపు, పంచదార వేసేటప్పుడు ఇవి వేసుకుందాం, ఓకేనా? అప్పుడు ఆల్రెడీ ఉడికిపోయింది కదా మనకి, అందుకోసం ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకొని దీంట్లో వేసేసుకుందాం. త్వర త్వరగా తయారు చేసుకొని ఉదయాన్నే ఎయిట్ అలా నైన్ థర్టీ నైన్కి అలా చేస్తామన్నారండి పెళ్లి కొడుకుని. మనం రెడీ అయ్యి త్వరగా తీసుకొని వెళ్ళామనుకోండి బాగుంటుంది కదా. ఇలా కూర్చొని చక్కగా చేసుకున్నాం అనుకోండి, ఎంతసేపు అయినా సరే మనకి ఏ ఇబ్బంది ఉండదన్నమాట, నిల్చొని కన్నా కూడా.
అండి కొబ్బరి ముక్కలు వేగాయి, ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇక ఇవి కూడా వేగాక తీసేసుకుందాం. ఇక ఇదిగోండి, కొంచెం తడి చేసుకొని పిండి గట్టిగా ఉంటే ఈ విధంగా కలుపుకొని పెట్టుకోండి చక్రాల గిద్దలో. ఇదేమో మన గ్రేవీ కోసం ఉంచాము, మామూలుగా మన కొంచెం చిక్కదనం కోసం అని ఉంచానండి. గ్రేవీ అంటున్నా, చిక్కదనం కోసమని లాస్ట్ కొంచెం నీళ్లు పోసుకొని కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇలా పెట్టేసేసుకొని చక్కగా ఇదిగోండి కొంచెం అలా తెరలు వచ్చేటప్పుడు ఇలా ఇప్పుడే కదపొద్దండి, అలా పెట్టేసుకొని ఇదిగోండి కొబ్బరి ముక్కలు కూడా ఇలా ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. అవి కూడా వేసుకుంటే తర్వాత ఏమో బాదం పప్పు జీడిపప్పు నేతిలో వేయించుకున్నవి అవి కూడా ఉడుకుతూ ఉంటే కదపకుండా కొంచెం సేపు ఆగి మళ్ళీ పెట్టుకోవచ్చు. పప్పు పెట్టానండి, విజిల్స్ వస్తున్నాయి అన్నమాట. మరలా కొంచెం తీసేసుకొని కొంచెం నీళ్ళు అద్దుకొని మళ్ళీ ఇలా గట్టిగా కాకుండా ఉంటుంది, కొంచెం మెత్తగా ఉంటుంది అన్నమాట. ఇలా తెరలు వచ్చిన తర్వాత ఈ విధంగా ఒత్తుకోవటమేనండి. మళ్ళీ తెరలు వచ్చేసింది ఇలా, ఓకేనా. కుక్కర్ కూడా కట్టేసుకుందామండి, పప్పు ఉడికిపోయింది. ఇక ఈ విధంగా తెరలు వచ్చినప్పుడు తెరలు వచ్చినప్పుడు పెట్టేసుకోవటమే. ఇదిగోండి కొంచెం పిండి అట్టి పెట్టుకున్నాను కదా, మన చిక్కదనం కోసం పిండిని కొంచెం వాటర్లో కానీ పాలల్లో కానీ కలుపుకోవచ్చు. కొంచెం పాలు పోసుకొని కలుపుకున్నాను. ఇక కాగబెట్టిన పాలే కాబట్టి కాగబెట్టిన పాలే కాబట్టి ఇలా కలుపుకొని పెట్టుకున్నాం అనుకోండి, చిక్కదనం కోసం అనమాట. లాస్ట్కి పోసుకోవాలన్నమాట. ఇంకా ఇదిగోండి చక్కగా ఉడుకుతున్నాయి చూసారా. మనం గెంటె పెట్టి ఎక్కువగా కలపకుండా ఇక చిన్నగా జాగ్రత్తగా అవే ఉడుకుతూ ఉంటాయి అన్నమాట నీట్గా. ఓకేనా? మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఎండు కొబ్బరి చక్కగా వేయించుకున్నాను నేతిలో. ఇది కూడా వేసుకుందాం. ఇంకొంచెం ఉడకనిచ్చుకుందామండి కొద్దిగా, కొంచెం చాలు. ఇదిగోండి చక్కగా ఉడికిపోయినాయి అన్నమాట. ఇదిగోండి పంచదార వేసుకుందాం, బెల్లం సిరప్ వేసుకుందామండి. చక్కగా కొంచెం ఒక ఐదు నిమిషాలు కరిగిద్ది అనమాట నీట్గా. ఒక ఐదు నిమిషాలు కరిగినిచ్చుకుందాం. ఇదిగోండి ఈ సగ్గుబియ్యం పరమాణం వేసేసుకుందాం చక్కగా. తర్వాత ఇదిగోండి ఇవి కూడా మనం కలిపి పెట్టుకున్నాం కదా చక్కగా.
ఇదిగోండి చక్కగా పోసేసుకున్నాను. ఇదిగోండి యాలకుల పొడి ఉంది కదా, చక్కగా చక్కగా రెండు నిమిషాలు ఉడకనిచ్చేసుకొని ఇంకా దించేసుకుందామండి. ఓకేనా? ఇట్రండి ఇట్రండి కొంచెం రెండు నిమిషాలు ఉడకనిచ్చుకొని ఇంకా తీసేసుకుందాం. ఇదిగోండి పాల తాలికలు రెడీ అయిపోయాయి. చక్కగా గుమగుమలాడిపోతుంది అనమాట. చూసారా? ఇదిగోండి పప్పు కూడా చక్కగా సాల్ట్ వేసుకున్నాను. ఇక ఎనుపుకొని రెడీ చేసేసుకున్నాం. ఓకేనా? ఇదిగోండి పాల తాలికలు టిఫిన్కి పోసుకున్నాను. ఇంకా పాలు పడతాయండి, ఎందుకంటే కొంచెం లాంగ్ వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాకైనా సరే పాలు కాగబెట్టి పోసుకోవచ్చు అనమాట. అందుకోసం చెప్పేసేసి ఇదిగోండి నెయ్యి పోసుకున్నాను. ఈ ముద్దపప్పు బాక్సులు పెట్టేసుకున్నానండి. తర్వాత ఇదిగోండి పసుపు కుంకుమ ప్యాకెట్లు, అలాగే మన తమలపాకులు మన ఇంట్లో ఉన్నాయి కదా, చక్కగా తమలపాకులు పెట్టేసుకున్నాను. ఇదిగోండి స్పూన్స్ అనమాట, అలాగే కప్స్ అనమాట అండి. ఇక ఇవి కూడా తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి వక్కలు అనమాట, వక్కలు తీసుకున్నాను. ఇదిగోండి కాయలు, అరటిపళ్ళు. ఇక పూలు దారిని వెళ్ళేటప్పుడు తీసుకుంటాను. ఇంకా కావాలంటే ఫోన్ చేస్తాను, ఇంకా కావాలంటే తీసుకెళ్తాను అనమాట. అరటిపళ్ళు అయినా సరే వాళ్ళు ఎంతమంది వచ్చేది తెలుసుకొని. ఓకేనా? ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.